నాగారం భూములపై ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు భారీ ఊరట లభించింది. ఈ భూములపై పిటిషన్ స్థాయిలోనే సుప్రీంకోర్టు కొట్టివేసింది. నాగారం భూములపై సుప్రీంకోర్టుకు వెళ్లారు బీర్ల మల్లేష్. ఆ ల్యాండ్స్ భూదాన్ ల్యాండ్స్ గా పేర్కొంటూ హైకోర్టుకు వెళ్లారు. అక్కడ ఐఏఎస్, ఐపీఎస్లకు అనుకూలంగా హైకోర్టులో తీర్పొచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మల్లేష్. అయితే హైకోర్టు తీర్పునే సమర్థిస్తూ పిటిషన్ కొట్టివేసింది ఉన్నత న్యాయస్థానం. నాగారం భూములపై ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు భారీ ఊరట లభించింది. ఈ భూములపై పిటిషన్ స్థాయిలోనే సుప్రీంకోర్టు కొట్టివేసింది. నాగారం భూములపై సుప్రీంకోర్టుకు వెళ్లారు బీర్ల మల్లేష్. ఆ ల్యాండ్స్ భూదాన్ ల్యాండ్స్ గా పేర్కొంటూ హైకోర్టుకు వెళ్లారు. అక్కడ ఐఏఎస్, ఐపీఎస్లకు అనుకూలంగా హైకోర్టులో తీర్పొచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మల్లేష్. అయితే హైకోర్టు తీర్పునే సమర్థిస్తూ పిటిషన్ కొట్టివేసింది ఉన్నత న్యాయస్థానం.